తమ్ముడికి జాబ్ వచ్చాక అమ్మ ఒక్కతే హైదరాబాద్ లో ఉండేది.
ఎక్కడికి వెళ్ళాలనిపించినా వెళ్ళేది కాదు, తీసుకెళ్ళడానికి కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు.
అమ్మ ఎలాగో వచ్చావు కదా, నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుందో చెప్పు, తీసుకెళ్తాము అన్నాను. ఏదైనా మంచి సినిమాకి తీసుకెళ్ళు అన్నది.
ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటో గానీ మంచి థియేటర్స్ లో అసలు తెలుగు సినిమాలే లేవు. సరే ఇంక అడిగింది కదా అని చెప్పేసి ఏదో ఒక థియేటర్ లో తెలుగు సినిమా ఉండేది, అందులో బుక్ చేసేసాము. మేం బుక్ అయిపోయాము. మేం బుక్ అవ్వడం ఏంటి అనుకుంటున్నారా? చూద్దురు గానీ మీకే తెలుస్తుంది. మంచి హుషారుగా బయలుదేరాము. కానీ అక్కడ థియేటర్ లో కుర్చీలు చూస్తే ఇప్పుడే ఏదో ఫైటింగ్ అయినట్టుగా కుర్చీలన్నీ ఇరిగిపోయాయి. ఒక రెండు రోజుల కుర్చీలు మాత్రం బాగున్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. సరేలే ఇంకెలాగో వచ్చాం కదా, మూడు గంటలు ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ అయ్యి సినిమా చూసేద్దాం అనుకున్నాము. ఈ ఫ్యాన్ ఏంటో అసలు కొన ఊపిరితో ఉన్నట్టుంది, అసలు తిరగటమే లేదు. మా హెన్షిక మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. తన బొమ్మ కెమెరా తెచ్చుకొని వీడియో షూట్ చేస్తుంది. మా హస్బెండ్ అయితే ఎప్పుడు మూవీ అయిపోతే ఇక్కడ నుంచి పారిపోదాం అన్నట్లుగా వెయిట్ చేస్తున్నారు. ఇంకా లాస్ట్ కి కొన ఊపిరితో తిరుగుతున్న ఫ్యాన్ కూడా ఆగిపోయింది. ఇంకా అది చూసి మేము నవ్వుకుంటున్నాము. ఇంకెలాగో ఒకలాగా సినిమా చూసి అయితే ఇంటికి వచ్చేసాము. మా బాబు కూడా పడుకుడిపోయాడు. అప్పటికి టైం లెవెన్ అయిపోయింది. సినిమా ఏమో కానీ ఫ్యాన్ ఏసీ లేక దోమలతో అయితే బాగా ఫైటింగ్ చేసాము.
నేను వేసుకున్న కుర్తా సెట్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంది. మీకు కూడా కావాలంటే ఇక్కడ అఫిలియేట్ మీద క్లిక్ చేయండి.